ఫ్రెండ్స్, ప్రతిరోజు మేము పెట్టే వీడియోలు మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై ఆల్ అని క్లిక్ చేయండి.
హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. నేను మీ శైలజ వేణుగోపాల్.
ఈరోజు మన వీడియో వచ్చేసి కఠోరా పాలు అయితే తయారు చేద్దాము. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు కఠోరా, దీన్ని ఆల్మండ్ గమ్ కూడా అంటారు. ఇది మనకు ఒక చెట్టు బెరడు నుండి తీస్తారు గమ్ అన్నమాట. ఇది ఈ ఎండాకాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే బాడీలోని వేడిని తగ్గిస్తుంది. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది ఈ కఠోరా అనేది. దాంతోపాటు కొంచెం సబ్జా గింజలు. ఇప్పుడు వీటిని అయితే నానబెట్టుకుందాము. ఇది నైట్ అంతా నానబెట్టాలి, అంటే 4 నుంచి 5 గంటల పాటు నానాలి. ఇది ఒక జెల్లీలాగా అవుతుంది. ఇప్పుడు మనం చూద్దాము, దీన్ని నానబెట్టుకుందాం. ఇప్పుడు నేను కఠోర అయితే కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నానబెట్టుకుందాము. ఈ సబ్జా గింజలు వచ్చేసి 2.5 స్పూన్లు తీసుకున్నాను. వీటిని కూడా ఒక బౌల్లో వేసి నానబెట్టుకుందాము. ఇది నైట్ అంతా నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే 6 నుంచి 7 గంటలు, 5 గంటలు నానితే ఇది ఒక జెల్లీలాగా ఫామ్ అవుతుంది. చూద్దాం తర్వాత. కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. చూడండి, 6 గంటల పాటు నానబెట్టిన కఠోర అయితే ఇలా అవుతుంది. మన జెల్లీలాగా ఫామ్ అవుతుంది, ఐస్ లాగా. ఇప్పుడు దీన్ని గ్లాసులో వేసుకుందాము. ఇందులో ఒక 2 స్పూన్లు, ఒక 2 స్పూన్లు కండ చక్కెర. చక్కెర అయితే వాడకూడదు, అంటే నవ్వొత్తు ఉంటుంది కదా, నవ్వొత్తు పెద్దదైనా చిన్నదైనా ఇలా పొడి చేసుకొని వాడుకోవచ్చు. ఇది స్వీట్ తక్కువగా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టిన సబ్జా గింజలు 2-2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఈ ఎండాకాలం ఇది తాగితే కనుక బాడీలో వేడంతా తగ్గిపోతుంది, బాడీ కూల్గా పొట్ట నిండుగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవారైనా అందరూ తీసుకోవచ్చు. దీన్ని డైలీ కూడా వాడచ్చు. కొంచెం ఇలాచి పొడి, ఇలాచి అయితే వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే కాచి చల్లార్చిన పాలు, చల్లటి పాలు. చివరగా కొంచెం డ్రై ఫ్రూట్స్.
ఇలా కనుక చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తాగుతారు. చూడండి, కఠోరా పాలు కలపడం రెడీ అయిపోయింది. కఠోరా గురించి అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, నేనైతే డిస్క్రిప్షన్లో దాని గురించి ఇస్తాను, చూడండి ఒకసారి చదవండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.